ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ ప్రత్యేకమైనటువంటి దినాల్లో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యము దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ శ్రమల కాలంలో అనుదినం మనం చేసేటటువంటి శిలువ ధ్యానాలు మన జీవితాలకు, మన ఆత్మీయ మేలులకు ప్రయోజనకరమని భావిస్తూ ఇది నా దేవుని యొక్క వాక్యాన్ని మనం లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము 19వ వచనంలో నుంచి మనం ధ్యానించుకోబోతున్నాం. వాక్యాన్ని చదువుతున్నాను, గమనించండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలయు, గుడ్డివారికి చూపును కలుగును అని ప్రకటించుటకును, నలిగిన వారికి విడిపించుటకును, ప్రభు హితవస్త్రం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఈ లేఖన భాగం మనకు యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజున ఈ లేఖనాన్ని పరిశీలిస్తున్నప్పుడు మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇందులో అగుపిస్తాయి. ప్రభు అభిషేకించబడినటువంటి ఉద్దేశాన్ని తెలియపరుస్తూ ఆయన విడుదల కలుగు చేసేవాడు అని, చూపును అనుగ్రహించువాడు అని, నలిగినటువంటి వారిని విడిపించువాడనే సత్యాన్ని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ మూడు అంశాలు భిన్నమైనటువంటి ఉన్నతమైనటువంటి తలంపులు కలిగి ఉన్నప్పటికీ ఈ సమయాన మూడవ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నలిగిన హృదయాలను విడిపించేటటువంటి వాడు. లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు బహుశా ఇదందరికీ మనకు వ్యక్తిగతంగా పరిచయమైనటువంటి లేఖన భాగాలు అయినప్పటికీ కూడా వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని ధ్యానించుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపనిస్తాడని విశ్వసిస్తూ కీర్తనల గ్రంథము 51వ కీర్తన 17వ వచనంలో వ్రాయబడినటువంటి మాట మీ కొరకు చదువుతూ ఉన్నాను. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటిదని రాస్తున్నాడు. అక్కడ బలిని గురించి వ్రాయబడినప్పటికీ విరిగినటువంటి హృదయాలను గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. అదే కీర్తన 34:18 వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. విరిగిన హృదయం గలవారికి ఆయన ఆసనుడు, సమీపంగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ మాటల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు మన జీవితాల్లో మనకు ప్రభు యొక్క అవసరత ఉందా అన్నటువంటిది ప్రశ్నగా ఉంది. ఈరోజు ఉన్నటువంటి మానవుడు తన జీవితంలో తనకున్నటువంటి పరిస్థితుల్లో, కుటుంబంలో అయితేనేమి, సమాజంలో అయితేనేమి జీవిస్తూ కొనసాగుతూ ఉన్నప్పుడు తన పరిస్థితులను గూర్చి, తనకు ఎదురయ్యేటటువంటి స్థితిగతులను గూర్చి ఈ రీతిగా ఆలోచన చేస్తాడు.
వాటిని గూర్చి గమనిస్తూ ఉన్నప్పుడు కనిపించేటటువంటి తలంపులు ఏంటంటే, తల్లిదండ్రులతో విరోధాలు ఉంటాయి, అన్న చెల్లెళ్ళతో, అక్క తమ్ముళ్లతో విరోధాలు ఉంటాయి, స్నేహితులతో విరోధాలు ఉంటాయి. అలాగే తనతో పనిచేసేటటువంటి వారితో కూడా విరోధంగా మార్చబడి తన జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే, తన జీవితంలో వారు చూపించినటువంటి ప్రభావం ఏదైతే ఉందో దాని ద్వారా వారికి కలిగినటువంటి ఆ హృదయ వేదన, లేకుంటే హృదయంలో కలిగినటువంటి అపకార భావం ఏదైతే ఉందో అది ఆ వ్యక్తి జీవితాన్ని అలా కృంగదీస్తూ ఉంది. ఈ మాటను బట్టి ఆలోచన చేస్తున్నప్పుడు మనకు అలాంటి వ్యక్తి జీవితంలో ఏర్పడేటటువంటి స్థితిగతులను గూర్చి ఒకటి రెండు విషయాలు మనం ధ్యానం చేసుకుంటే, మొట్టమొదటిగా ఆ హృదయము ఎలాంటిదంటే భావాలు నలిగిపోయినటువంటి భావాలు కలిగినటువంటి జీవితం అనిపిస్తుంది. హృదయంలో ఉన్నటువంటి తలంపులు, ఆలోచనలు ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఆ వ్యక్తిని కృంగదీస్తాయో, కృంగదీయబడినటువంటి జీవితం ఏం చేస్తుందంటే ఇతరుల పట్ల ప్రేమ చూపించకుండా ఆపివేస్తుంది. అలాగే తనకున్నటువంటి భావాలు వ్యక్తీకరించడానికి ప్రయత్నించినప్పటికీ ప్రయత్నించడం సాధ్యం కాక తన భావాలను తనలో తాను దాచుకుని కుమిలిపోతూ ఉంటాడు. తన ఆనందానికి అడ్డుకట్ట వేస్తాడు. ఆనందంగా సంతోషంగా జీవించటానికి వీలు లేనటువంటి పరిస్థితుల గుండా వెళ్తాడు. అంతేగాక ఇతరులను ప్రేమించే విషయంలో కూడా తేడాలు చూపిస్తూ ఉంటాడు. దీనికి అంతటి కారణం ఏంటంటే తన హృదయంలో కలిగినటువంటి ఆ వేదనకరమైనటువంటి పరిస్థితులు. ఉదాహరణలోనికి వెళ్తే అనేక మనకు కనిపిస్తాయి. మనం కూడా వాడుకలో కొన్ని సందర్భాల్లో ఈ మాటలు మాట్లాడాం. అందరినీ ఎవరినైనా క్షమించగలను, కానీ నాకు ఈ హాని చేసినటువంటి ఈ వ్యక్తిని క్షమించడం నాకు సాధ్యం కాదు అని మాట్లాడుతుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మొట్టమొదటిగా మనకు కలిగేటటువంటి నష్టం ఏంటంటే మన హృదయం గాయపరచబడింది. కాబట్టి గాయపరచబడినటువంటి హృదయంతో ఇతరుల పట్ల మనం చూపేటటువంటి భావాలు చాలా భిన్నంగా అగుపిస్తాయి. రెండో విషయాన్ని గమనించినప్పుడు ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇతరులతో సహవాసాన్ని దూరం చేసుకోవటం మాత్రమే కాకుండా దేవునితో సహవాసాన్ని కూడా దూరం చేసుకొని దేవునికి సమీపంగా రాకుండా జీవించటానికి ప్రయత్నం చేస్తాం.
దానివల్ల మనకు కలిగేటటువంటి ప్రయోజనాలు ఏవి కూడా లేకపోయినప్పటికీ మన జీవితాల్లో మనం చేసేటటువంటి పరిస్థితి మన జీవితాలను అనగద్రొక్కుతూ మనము దేవునికి దూరం అవటానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్నటువంటి మాట మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి, ఆయన ఎందుకొరకు వచ్చాడు, ఆయన రావడం ద్వారా మనకు కలిగినటువంటి లాభం ఏంటి అని ఆలోచన చేస్తే మత్తయి సువార్త 11వ అధ్యాయంలో శ్రేష్టమైనటువంటి మాట ప్రభు పలికినటువంటిది మనకు అగుపిస్తుంది. 28వ వచనంలో ఈ మాటలు మనకందరికీ పరిచయమే కాబట్టి దాన్ని గూర్చి ఈ రీతిగా మనం చదువుకున్నప్పుడు ఈ మాట ఈ రీతిగా అగుపిస్తుంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నాను. నిజంగా ఈ మాట మనం చదువుతున్నప్పుడు మన హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితులను, మనకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా దూరపరిచి మన హృదయాలను సమాధానపరచడానికి ప్రభు చేసేటటువంటి క్రియయే ఈ సిలువ కార్యంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక మాట మీకు చూపిస్తాను, అది గమనించండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 32, 33 వచనాల్లో ప్రభు పౌలు ద్వారా ఈ రీతిగా మన కొరకు రాయించి ఉంచాడు. చదువుతున్నాను, గమనించండి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. దాన్ని కొనసాగిస్తూ ఏమంటాడంటే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకడు క్షమించుడి. ఈ రోజున బ్రోకెన్ హార్ట్ అనే పదాన్ని మనం తీసుకుంటే ఎన్నో సంఘటనలు కనిపిస్తాయి. అలాంటి పగిలిపోయినటువంటి హృదయం చేసేటటువంటి క్రియలు రాస్తూ ఏమంటాడంటే, ఈ 31వ వచనంలో చెప్పబడినటువంటి మాటలన్నీ కూడా నిర్లిప్తమైపోయి మనం ఇతరులను క్షమించటానికి సహాయపడం. పరలోక ప్రార్థనలు చెప్తాం కదా, మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములను మీరు క్షమించండి అంటాం. ప్రభు కూడా అదే పని చేశాడు సెలవులో. ఆయన ద్వేషించినటువంటి వారిని, ఆయన గాయపరిచినటువంటి వారిని, ఆయన్ను వేదనపరిచినటువంటి వారిని ఆయన క్షమించాడు. ఒక్క మాట చెప్పుకొని మనం ముగించుకుందామా? ఒకసారి ఆది కాండంలోనికి రండి. దేవుడు తాను కలుగజేసినటువంటి సృష్టిలో దేవుడు ఎంతగా సంతోషించాడో అంత ఆనందించాడు. అదే 6వ అధ్యాయంలోనికి వచ్చేటప్పటికీ 6వ వచనంలో ఈ మాట రాయబడింది. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. మానవుని చేసేటప్పుడు ఎంత ఆనందించాడో, అదే మానవుడు పాపం చేసినప్పుడు మానవ జీవితానికి విమోచన కలుగ చేసేటటువంటి మార్గాన్ని సుగమం చేసినప్పటికీ కూడా ఆ వ్యక్తి జీవితము దేవునికి ప్రీతికరంగా లేదు. కాబట్టి దేవునికి హృదయం నిరంతరము గాయపరచబడుతూనే ఉంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లెంట్ సీజన్లో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, నేను ప్రభువును గాయపరుస్తూ ఉన్నానా? ఒకవేళ ప్రభు హృదయాన్ని గాయపరిచేటటువంటి వ్యక్తినైతే ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ఆయన క్షమాపణ పొందుకుంటూ మన ఎడల ఇతరులు చేసినటువంటి పాపాన్ని బట్టి, తప్పులను బట్టి వారిని క్షమిస్తే దేవుని యొక్క కృప మన జీవితాల్లో నిరంతరం ఉంటుంది. అట్టి కృప మన జీవితాల్లో కొనసాగాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.